చెప్పే కార్యక్రమం కూడా చేస్తాం ఇష్యూలో మీ చెప్పేటప్పుడు నువ్వు స్లోప్ అవుతుంది కదా నువ్వు ఎంత ఆంధ్రజ్యోతి విలేకరు అయితే మాత్రం మధ్యలో వచ్చి చెప్పడం ధర్మం కాదు కదా ఏం చెప్తాం ఏం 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 చెప్తా ఉంటాం కార్యక్రమం కూడా చేస్తాం సరే ఇష్యూలో మీ ప్రభా సో చెప్పేటప్పుడు నువ్వు స్లోప్ అవుతుంది కదా నువ్వు ఎంత ఆంధ్రజ్యోతి విలేకరు అయితే మాత్రం మధులో వచ్చి చెప్పడం ధర్మం కాదు కదా ఏం చెప్తా ఉంటాం జరుగుతా ఏం చెప్తాం చెప్తాం చెప్పే కార్యక్రమం కూడా చేస్తాం సరే ఈ సో చెప్పేటప్పుడు నువ్వు స్లోప్ అవుతుంది కదా నువ్వు ఎంత ఆంధ్రజ్యోతి విలేకరు అయితే మాత్రం మధ్యలో పక్క వచ్చి చెప్పడం ధర్మం రాదు కదా ఏం చెప్తాం ఏం చెప్తాం ఏం చెప్తాం ఏం చెప్తాం చెప్పే కార్యక్రమం కూడా చేస్తాం చెప్పాం సో చెప్పేటప్పుడు నువ్వు స్లోప్ అవుతుంది కదా నువ్వు ఎంత ఆంధ్రజ్యోతి అయితే మాత్రం మధ్యలో పక్క ధర్మం కాదు కదా ఏం చెప్తాం జరుగుతా ప్రకారం Hai punya apa punya punya apa ada